ఆంధ్రప్రదేశ్లో పాలక కూటమిలో ఉన్నటువంటి టీడీపీ, జనసేన ఈ రెండు పార్టీల మధ్య సమన్వయ లోపం, ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ కొరబడుతుంది అన్నది ప్రతిరోజు మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నదే. కానీ ఆ రెండు పార్టీల అధ్యక్షుల మధ్య ఉన్న సాన్నిహిత్యం ఈ రెండు పార్టీలను ఏదో కలిపి నెట్టుకొని వచ్చే పరిస్థితిలోకి తీసుకొచ్చింది. అయితే కొన్ని రోజుల నుంచి క్యాడర్ ఎక్కడైనా తెలుగుదేశం పార్టీ మీద బహిరంగంగా అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్న జనసేన అధినాయకత్వం చాలా తీవ్రంగా స్పందిస్తూ వస్తుంది. వాళ్ళ మీద అసహన పడుతూ ఉన్నారు, వాళ్ళ మీద ఆవేశపడుతూ ఉన్నారు, వాళ్ళను వాళ్ళ చేతిలో మైకులు తీసేసుకుంటూ ఉన్నారు. ఇదంతా కూడా ఒక ఫ్రస్ట్రేషన్లో నుంచి వస్తుంది అనే కోణం కూడా లేకపోలేదు. And at the same time తాజాగా మంగళగిరిలో జరిగిన ఒక కార్యక్రమంలో హైవే ప్రాజెక్టులకు సంబంధించి ఒక లాంచింగ్ కార్యక్రమంలో గౌరవ కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారు కూడా పాల్గొన్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారు. ఈ కార్యక్రమానికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కూడా పాల్గొన్నారు. అయితే అందులో కొన్ని విజువల్స్ని కొందరు ప్రముఖులు కూడా షేర్ చేసుకుంటూ టీడీపీ జనసేన అధ్యక్షులు సీఎం డీసీఎం మధ్య డెఫినెట్లీ అండర్స్టాండింగ్ దెబ్బతినే పరిస్థితి కనిపిస్తూ ఉంది అని అని ఒక వీడియో షేర్ చేసి ఇందులో డీసీఎం బాడీ లాంగ్వేజ్ గురించి మాట్లాడుతూ ఎక్కడైనా కనుక ముఖ్యమంత్రి గారు వస్తూ ఉన్నారు అంటే ఎవరైనా మినిస్టర్లు కట్టసి కోసమైనా లేచి నిలబడతారు, ఆయన వచ్చిన తర్వాత కూర్చుంటారు. కానీ ఇందులో డీసీఎం అలా ఏం లేకుండా సీఎం గారి మీద కనీస రెస్పెక్ట్ లేకుండా అలాగే కూర్చొని పూర్తిగా నెగ్లెక్ట్ చేశారు అని ఒక వీడియోను కూడా సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. సీఎం గారు వచ్చారు, డీసీఎం కూర్చుంటున్నారు, వెళ్ళి కూర్చుంటారు. సీఎం గారు కూర్చున్నారు, ఇంకా సీఎం గారు అప్పుడు వస్తున్నారు. డీసీఎం చూడండి కనీసం కదలలేదు మెదలలేదు, ఆయన ఏదో కూర్చొని ఏదో చూసుకుంటున్నారు లేదు కట్టుకొని. అంటే ఈ వీడియో ఇట్లా సరే ఒక ఈ వీడియో విజువల్ లేకుంటే మరొకటో మరొకటి అని కాదు, కానీ అలకన అసంతృప్త మరేదో తెలియదు, కానీ డీసీఎం సీఎం మీద అసంతృప్తిగానే ఉన్నారు అన్నది కూటమి పార్టీల నేతలు కూడా అంతర్గత సంభాషణలో మాట్లాడుకుంటూ ఉన్నారు.
ఇది అసంతృప్తి అని కూడా చెప్పలేమేమో, ఒక రకమైన అలక అయితే ఉండ ఒక రకమైన అలక లాంటిది ఏమైనా ఉందేమో మరి, అలక లాంటిది. మళ్ళీ ఏదైనా కనుక మినిమం రిక్వైర్మెంట్స్ ఫుల్ఫిల్ చేసేస్తే ఆ అలకలు తీరిపోతాయి. మా రిక్వైర్మెంట్స్ ఏంటి అనేది మనకు తెలియదు, ఆ రిక్వైర్మెంట్స్ ఏ ఫామ్లో అయినా కావచ్చు, కానీ అవి తీర్చేసిన తర్వాత మళ్ళీ అలకలు పోతాయేమో తెలియదు. మరి రెండు పార్టీల మధ్య కాసింత దబిడి దబిడి అయితే ఉన్నట్లు ఉంది. ఎంత దబిడి దబిడి ఉన్నా ఒంటరిగా పోటీ చేస్తేనే వాళ్ళు వీళ్ళకు లేదు, వాళ్ళకు లేదు ఇప్పటికి కూడా. సో ఎన్ని వాంతరాలన్నా కలిసే ఉండాలని చెప్పి ఏమైనా లాస్ట్కి నిర్ణయం తీసుకుంటారో తెలియదు, కానీ సరే చూద్దాం. పదహైదు నెలలు అయింది, ఇంకా ఏ విధంగా ఎట్లా నెట్టుకొని వస్తారో రానియండి.